నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఓ పొలం, అందులో రైతులు ఉన్నారు. మరి విశేషం ఏమిటంటే ప్రస్తుతం మాజీ మంత్రివర్యులు మరి గుంతకల్ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా యుద్ధరంగంలో ఉన్నటువంటి గుమ్మనూరు జయరాం వారి యొక్క సోదరుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు సోదరుణ్ణి. మరి తిండి పెట్టే తల్లి అయినటువంటి భూదేవిని, భూదేవి ద్వారా విత్తనాలు చల్లి పంట పండించేటువంటి కర్షకుడిగా మరి గుమ్మనూరు జయరాం సోదరుడు ఈరోజు పొలంలోనికి వెళ్ళి సాంప్రదాయ సిద్ధంగా కర్షకుని యొక్క విధానంలోనే భాగంగా మరి ఒకవైపు రాజకీయంగా మరోవైపు కర్షకుడుగాను మారినటువంటి గుమ్మనూరు జయరాం సోదరుడు మరి నారికెలం అంటే టెంకాయ కొట్టి నాగలికి మరి ఆపై ఎద్దులను పట్టి పొలం దున్నడం ఈరోజు మరి కనిపించింది. అటు ఇటు అంటూ రాజకీయాలు అయితేనేమి మళ్ళీ కర్షకుడిగా పొలం దున్ని త్వరలో విత్తనం వేసి పంట పండించే రైతాంగం అయితేనేమి ఇలా రెండు విధాలుగా మళ్ళీ కష్టపడుతున్నటువంటి ఈ యొక్క గుమ్మనూరు జయరాం యొక్క సోదరుల యొక్క విధానాన్ని మరి మెచ్చుకుందామా? ఏది ఏమైనప్పటికీ కూడా కర్షకులుగా పంట పంట పండించడం రైతులకు కానీ వారికి కానీ ఆశాజనకంగా మారుతుందని చెప్పి ప్రజానీకం అభిలాష వ్యక్తం చేస్తోంది.